హాయ్ ఫ్రెండ్స్, ఇక మా బాబాయ్ కూతురు రిసెప్షన్ ఫంక్షన్లో అత్తగారింటి వారు కళ్యాణ మండపంలో ప్రతానం అయితే పంచుతున్నారండి. రేపు మార్నింగ్ మ్యారేజ్ అనమాట. ముందు రోజు నైట్ రిసెప్షన్ ఫంక్షన్లో ఇలాగ ప్రతానం పంచుతున్నారు. ప్రతానం అనేది మనకి వెనకటి నుంచి వస్తున్న ఆచారం అండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారనమాట. ఈ ప్రతానంలో మనకి మొత్తం 21 ఐటమ్స్ ఉండేలాగా చేస్తారు. మెయిన్గా వచ్చేసి ఆకులు, వక్కలు, జాకెట్ ముక్కలు, ఇక ఎండు ఖర్జూరము, పట్టిక బెల్లము, అమ్మాయికి సంబంధించిన చీరలు, నగలు, ఇక మేకప్ కిట్, ఇలాగ మొత్తం ఒక బొమ్మను కూడా పెడతారండి. 21 ఐటమ్స్ ఉండేలాగా చూస్తారనమాట. ప్రతానం పంచేటప్పుడు అమ్మాయి ఒళ్ళో ఒక తెల్ల టవలు వేసి బేషన్లో నుంచి 3 గుప్పెళ్ళుగా ఆకులు, వక్కలు 3 గుప్పెళ్ళుగా 3 సార్లుగా టవల్లో వేయమని చెప్తారు. ఆ తర్వాత టవల్లో నుంచి బేషన్లో మరలా 3 గుప్పెలుగా తీస్తారనమాట. బేషన్లోవి అత్తగారింటి వాళ్ళకి ఇస్తారండి. ఇదండి ప్రధాన పంచే.